హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీరామనవమి పురస్కరించుకుని కాజీపేట నుంచి వరంగల్ రుద్రేశ్వర స్వామి దేవస్థానం వరకు శోభాయాత్ర నిర్వహిస్తున్నట్లు సమితి అధ్యక్షులు వెంకటేష్ గౌడ్ తెలిపారు. శ్రీరామనవమిని పురస్కరించుకుని హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో మన ఓరుగల్లులో శ్రీరామనవమి రోజున సాయంత్రం 4 గంటలకు హిందూ విజయయాత్ర బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని హిందూ సేవా సమితి అధ్యక్షులు నాగపురి వెంకటేష్ గౌడ్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ రోజు హన్మకొండలోని ప్రెస్ క్లబ్లో వాల్ పోస్టర్లను ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టారు. సకల శ్రేయస్సు కోరుకున్న సకల సర్వగుణాభిరాముడు భగవాన్ శ్రీరామచంద్రుడు అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ హిందూ సేవా రాష్ట్ర అధ్యక్షులు మండల భూపాల్, హిందూ సేవా సమితి సభ్యులు, కార్యకర్తలు వెంకట్రెడ్డి, గోగికర్ క్రాంతి రాణా యాదవ్, నవీన్ వసంత్, గడ్డం భరత్, నిఖిల్, రవి, నవీన్, సురేష్, రాజేష్ కుమార్, సాయి శివ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు నాగపూరి వెంకటేష్ గౌడ్, హిందూ సేవా సమితి జిల్లా అధ్యక్షుడిని. Warangal press club print electronic media సోదరులందరికీ ముందుగా శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. భారత గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి వ్యక్తికి ఆదర్శ ప్రాయుడు భగవాన్ శ్రీరామచంద్రుడు. తల్లిదండ్రుల పట్ల భక్తిని, తమ్ముళ్ళ పట్ల వాత్సల్యాన్ని, స్నేహితుల పట్ల స్నేహ భావజాలాన్ని, అలాగే తన పౌరుష పరాక్రమాలతో చెప్పలేనంతటువంటి గురుభక్తిని కలిగినటువంటి వ్యక్తి భగవాన్ శ్రీరామచంద్రుడు. అలాగే మర్యాద పురుషోత్తమ రాముడు, సకల గుణ కలిగినటువంటి రాముడు, క్రోధాన్ని జయించినటువంటి వ్యక్తి, సకల ప్రాణుల శ్రేయస్సును కోరుకున్నటువంటి వ్యక్తి భగవాన్ శ్రీరామచంద్రుడు. అయోధ్యలో భవ్యమైన మందిరంలోకి అడుగుపెట్టి సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ రోజున ఓరుగల్లు నగరంలో హిందూ విజయయాత్ర పేరు మీద భారీ శోభయాత్ర నిర్వహించడం జరుగుతుంది. రేపు బైక్ ర్యాలీతో ఇలా రేపు సాయంత్రం 4 గంటలకు కడిపికొండ బ్రిడ్జ్ నుండి ప్రారంభమవుతుంది. అక్కడి నుండి కడిపికొండ చౌరస్తా, కాజీపేట చౌరస్తా మీదుగా, సుబేదారి మీదుగా పబ్లిక్ గార్డెన్ వరకు చేరుకొని హన్మకొండ చౌరస్తా ఎంజిఎం సెంటర్ సర్కిల్లో, పోచం మైదాన్ సర్కిల్తో దుర్గేశ్వరాలయం గుడిలో పూర్తి అవుతుంది. కావున ట్రై సిటీస్లోని హిందూ భక్తులు, శ్రీరామ్ భక్తులు, హనుమాన్ భక్తులు ప్రతి ఒక్కరూ హిందూ శక్తిని చాటాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి భగవద్ధ్వజాన్ని చేతబూని జై శ్రీరామ్ అనే నినాదాలతో ఓరుగల్లు నగరాన్ని మొత్తం కాషాయమయం చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్క హిందూ బంధువు వేలాదిగా తరలివచ్చి హిందూ విజయయాత్రను విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని మనవి చేస్తా ఉన్నాను. అట్లాగే రేపు ఈ దేశం మొత్తం మీద కన్నుల పండుగ వాతావరణంలో శ్రీరామనవమి పండుగను దేశం మొత్తం మీద హిందూ బంధువులందరూ అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటారు. చిన్న చిన్న విగ్రహాలతో, శ్రీరాముని యొక్క ప్రతిమలతో వివాహం చేసి, అలాగే సాయంత్రం ఊరేగింపుతో, శోభయాత్రతో దేశం మొత్తం మీద కన్నుల పండుగగా నిర్వహించే పండుగ ఇది. హిందువులకు చైత్రశుద్ధ నవమి రోజున శ్రీరాముడు 14 సంవత్సరాలు అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరి పట్టాభిషేకం చేసుకున్నటువంటి రోజు. అట్లాగే శ్రీరాముడు పుట్టినటువంటి రోజు ఇదే రోజు. అట్లాగే శ్రీరామచంద్రులు వివాహము ఆడినటువంటి రోజు కూడా ఇదే రోజు. కాబట్టి తప్పకుండా హిందూ బంధువులందరూ రేపు జరిగేటువంటి శోభయాత్రలో వేలాదిగా తరలివచ్చి హిందూ విజయయాత్రను విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతూ ఉంది. జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై. సమస్త హిందూ బంధువులందరికీ శుభ ఆహ్వానము. రేపు అనగా 6వ తారీఖు 4వ నెల 2025 ఆదివారం రోజున హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో కడిపికొండ బ్రిడ్జ్ నుంచి వరంగల్ దుర్గేశ్వర స్వామి టెంపుల్ వరకు రాముని యొక్క శోభాయాత్రను నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క హిందూ సోదరులు పాలు పంచుకోవాలని చెప్పేసి రాష్ట్రీయ హిందూ పరిషత్ కూడా ఈ యొక్క కార్యక్రమానికి పిలుపునివ్వడం కూడా జరుగుతుంది. హిందూ సేవా సమితి యొక్క బృహత్ కార్యాన్ని చేపట్టినందుకు ఎంతో సంతోషిస్తూ ఈ యొక్క ధర్మ కార్యాచరణలో ప్రతి ఒక్క హిందూ పాలు పంచుకోవాలని చెప్పేసి, ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ఈ యొక్క బైక్ ర్యాలీలో పాల్గొనాలని చెప్పి, మనమందరము మన యొక్క ఏకమై మన యొక్క శక్తిని, యుక్తిని, మన యొక్క ధర్మ కార్యాచరణలో మన యొక్క వివేకాన్ని, మన యొక్క ఆత్మబుద్ధిని మనమందరం చాటుకొని సమాజంలో మనమందరము ఒకే తాటిపై ఉన్నామని తెలియజేసే శుభ పరిణామము. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క హిందువు పాల్గొంటారని మేము ఆశిస్తున్నాము. గడప లోపలనే కులముగా, గడప దాటితే మనం హిందువులుగా భావిస్తూ అందరం ఒకే తాటిపై మనం అందరం రావాల్సిన రోజు ఆసన్నమైంది కాబట్టి ప్రతి ఒక్క హిందూ వేలాదిగా తరలి వచ్చి ఈ యొక్క శోభాయాత్రను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.